జిల్లా యంత్రాంగం అంతా ఒక కుటుంబం లాంటిదని, అందరం కలిసి సంక్రాంతి సంబరాలు జరుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ వి తెలిపారు. సంక్రాంతి సంబరాల్లో భాగంగా సోమవారం జిల్లా కలెక్టరేట్ ఆవరణలో నిర్వహించిన ముగ్గుల పోటీల్లో విజేతలైన మహిళలకు బహుమతులను పంపిణీ కార్యక్రమంలో జిల్లా జాయింట్ కలెక్టర్ భావన, డిఆర్ఓ జి గంగాధర్ గౌడ్ తో కలిసి జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా యంత్రాంగం అంతా ఒక కుటుంబం లాంటిదని, అందరం కలిసి సంక్రాంతి సంబరాలు జరుపుకోవాల్సిన అవసరం ఉందన్నారు. మనం ఎక్కడ ఉన్నా మన సంస్కృతి సంప్రదాయాలను, మన కట్టుబాట్లను మరవకుండా రాబోయే తరాలకు అందించాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. అనంతరం ముగ్గుల పోటీల్లో విజేతలైన మహిళలకు జిల్లా కలెక్టర్, జేసీ, డిఆర్ఓ బహుమతులు అందజేశారు.
ఎలా అంటే అలాగే.
కృష్ణదేవి గారు అండ్ ఇంద్రదేవి గారు.
And start with this.
More than thirty departments rangoli competition లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. I really congratulated everybody has done really good job. This is just coincidence that revenue department and civil supplies department is actually was actually really good. వీళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్ తీసుకోవడం జరిగింది.
కూడా ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు మీకు, మీ కుటుంబ సభ్యులకి తెలియజేసుకుంటున్నాను. పోయిన వారం సాటర్డే is a holiday. ఆ రోజు అలా నాకు గుర్తొచ్చింది, అంటే సంక్రాంతి పండుగ వస్తా ఉంది, అందరూ సెలవులు అడుగుతున్నారు, అందరూ సెలవు తీసుకుంటున్నారు, వాళ్ళు ఇంటికి వెళ్దామని అట్లా ప్లాన్ చేసుకుంటున్నారు. అయితే ఎక్కడికి సెలవు తీసుకుని ఎక్కడికి district administration as a family అలాగైతే ఈసారి మనము ఆ, రంగోలీ కాంపిటీషన్ పెడతాం. ఈసారి ఒక అనుకోకుండా సడన్ గా చేయటం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం సంక్రాంతి సంబరాలు ముందుగా ఉన్నటువంటి వర్కింగ్ డే చూసుకొని ఆ రోజు కలెక్టరేట్ స్టాఫ్ కి, తర్వాత డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కి ఇది కాంపిటీషన్. ఇది ప్రతి సంవత్సరం జరగాలి. ఒక క్యాలెండర్ లాగా మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ లో ఇది ఫిక్స్ అవ్వాలి. దీనికి డిసైడింగ్ జడ్జ్ జాయింట్ కలెక్టర్ గారు ఉంటారు. సో.